రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. దీనిలోనే భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఎమ్మెల్యే అరమిళ్ళి రాధాకృష్ణ ఉదయం లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్లు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగులు లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేయనున్నారు. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం సామాజిక పింఛన్ల పంపిణీలో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చేపట్టింది అని, దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కో పెన్షన్దారుకు నెలకు నాలుగు వేలు ఇవ్వనుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు పెంచిన పెన్షన్తో పాటు గత మూడు నెలలకు మూడు వేలు కలిపి ఒకేసారి ఏడు వేలు అందజేస్తున్నట్లు తెలిపారు.
ఫోటోలు తీసి పెన్షన్ ఎంత వస్తుంది మీకు మామూలుగా? ఇప్పుడు ఎంత ఇస్తున్నారు చంద్రబాబు గారు? నెల ఏడు వేలు, ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది.
ఒకసారి వెయ్యి పెంచారమ్మా, మూడు నెలలు బాకీ ఇస్తున్నారు. అన్నమాట ప్రకారం నిలబెట్టున్నారు. ఒకసారి వెయ్యి పెంచారు, ఐదేళ్ళు కాదు, తపసఫలంగా కాదు, ఒకసారి వెయ్యి
అమ్మ, ఆ బ్యానర్ అది పాంప్లెట్ కొంచెం కింద పెట్టండి.
అది ఏడు వేలు ఈ నెల ఇస్తున్నారు. ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. మూడు నెలలకి ఏప్రిల్ నుంచి పెంచారు. ఏప్రిల్, మే, జూన్ కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు.
ఒకసారి వెయ్యి పెంచారమ్మా, ఐదేళ్ళు కాదు, దఫాఫలంగా కాదు, ఒకసారి వెయ్యి చేశారు చంద్రబాబు గారు.
డబ్బులు కూడా.
అన్నమాట ప్రకారం మూడు వేలు మూడు నెలలు ఇచ్చేసారు.
ఏడు వేల రూపాయలు
పోలే.
ఈరోజు ఏప్రిల్, మే, జూన్కి సంబంధించి వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేల రూపాయలు, అదేవిధంగా జూలైలో పెరిగేటటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ కలిపి ఈరోజు సాధారణ పెన్షన్లు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. అలాగే వికలాంగులకు సంబంధించి, దివ్యాంగులకు సంబంధించి దాదాపు పదిహేను వేల రూపాయలు వారందరికీ కూడా అందుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ పెన్షన్లన్నీ కూడా పెంచిన పెన్షన్ని నాలుగు వేల రూపాయల పెన్షన్, అదేవిధంగా ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.